మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల గౌరవ సివిల్ శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలంతా కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఏ బియ్యం అయితే తింటున్నామో మా కుటుంబంలో మంత్రులుగా ఉండి ఆ సన్న బియ్యము తినాలనే ఒక ఆలోచనతోని సన్న బియ్యాన్ని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ధర్మపురి నియోజకవర్గం లోపల లాంఛన ప్రారంభోత్సవం యొక్క సన్న బియ్యం ఈరోజు ధర్మపురి మున్సిపల్ వార్డులో ప్రారంభించడం జరిగింది. మేము ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, శాఖ మంత్రివర్యులకు, టోటల్ మంత్రివర్గానికి, ప్రభుత్వానికి ధర్మపురి ప్రజల పక్షాన ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇందిరమ్మ తల్లి ఏదైతే చెప్పిందో పేదవాళ్ళకు అండగా ఉండే విధంగా, అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా ఒక మంచి ఆలోచనతో సన్న బియ్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ సన్న బియ్యానికి సంబంధించిన ఈ ధర్మపురి నియోజకవర్గం లోపల 70,000 కుటుంబాలకు సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ 70,000 కుటుంబాలకు కాక అదనంగా ఈ మధ్య కాలంలో కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టుకున్న సుమారు 15,000 కుటుంబాలను కూడా దాంట్లో చేర్చడం జరిగింది. అంటే సుమారు 85,000 మంది రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ప్రతి కుటుంబానికి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒక కుటుంబం రేషన్ కార్డు మీద నలుగురు ఉంటే 24 కిలోల యొక్క సంచి రాష్ట్ర ప్రభుత్వము నేరుగా లబ్ధిదారికి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆ లబ్ధిదారి యొక్క తంబును, అంటే తంబును ఇట్లా పెట్టిన తర్వాత ఆ యొక్క లబ్ధిదారి పేరు మీద తంబు టాలీ అయితేనే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమందికి ఉంటుందో అంతమందికి ఒక కుటుంబాన్ని ఒక్కరికి 6 కిలోల చొప్పున నలుగురు ఉంటే 24 కిలోల యొక్క సంచిని ప్రభుత్వము నేరుగా లబ్ధిదారి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ పరంగా పేదవాళ్ళకి చెందాల్సిన పథకం పేదవాళ్ళకి అమలు కావాలని చెప్పి ఎక్కడ కూడా ఇబ్బంది జరగద్దని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా రెవెన్యూ డిఎం, డిఎస్ఓ, డిఎం గారు కూడా ప్రత్యేకంగా దాని మీద మేము ఎక్కడికక్కడ ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఈ రోజు సుమారు 85,000 మంది ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు మరి సన్న బియ్యాన్ని ఇచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మినిస్టర్ గారికి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందన తెలియజేసుకుంటూ, ఎవరైతే కొత్త రేషన్ కార్డులు 15,000 రేషన్ కార్డులు యాడ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని రేషన్ కార్డులు కూడా ఈ నియోజకవర్గం లోపల పరిశీలనలో ఉన్నాయి. దరఖాస్తు పెట్టుకున్నా కూడా వారికి ఇంకా పూర్తి కాలే, ఆ ప్రక్రియ దరఖాస్తు పెట్టుకునే ప్రక్రియ పూర్తి కాలే. వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అర్హత ఉన్న వాళ్ళకన్న విషయాన్ని కూడా ప్రభుత్వం తరపున శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజలకు తెలియజేసుకుంటూ, గత 10 సంవత్సరాల అధికారం 2014 నుంచి 23 ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రేషన్ కార్డు కోసం దరఖాస్తు పట్టుకొని అప్పుడున్న ప్రజలు పోయి అప్పుడు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న దగ్గరికి పోయి కాగితాలు పెడితే ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. గుండె మీద చేసుకుని గత ప్రభుత్వంలో పాలకులుగా పనిచేసినటువంటి పెద్దలు మేము అడుగుతున్నాం, ఒక్కరికన్నా పేదవాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చిందా?
ఈ విధాలకు పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఫ్రీగా ఉచితంగా 200 యూనిట్ల కరెంటు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, మీరే రాజ్యమేనంగా 10 సంవత్సరం మీరే రాజులు కదా, మీరే మంత్రులు కదా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గాని, మాజీ మంత్రులు కానీ, మాజీ ప్రభుత్వంలో పెద్దలు 2014 నుంచి కొత్తగా ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళ పక్షాన్ని ఇప్పుడు అండగా నిలబడ్డరా? ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది పేదవాళ్ళందరికీ సంబంధించిన విషయంలో పట్ల. ఈ విధంగా ప్రభుత్వ పరంగా సంక్షేమ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్గ వర్గం అంతా కూడా ఆలోచన చేసి ఇలా పేదవాళ్ళకి ఈ యొక్క సన్న బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు సుమారు నా నియోజకవర్గానికి సంబంధించిన సన్న బియ్యం తీసుకున్న ప్రతి కుటుంబానికి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే రేషన్ డీలర్లకు సంబంధించిన విషయం ప్రత్యేకంగా మేనిఫెస్టో కమిటీ శ్రీధర్ బాబు గారు కూడా వారు ఇవ్వడం జరిగింది. ఏంటంటే మాకు గౌరవ వేతనం పెంచమని ఒక 5,000 రూపాయలు. అదేవిధంగా అమాలి పరంగా కానీ ఏదైతే మన సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి ఆ బియ్యం వస్తాయి, బియ్యం వస్తే ఎక్కువ రోజులు తరుగు పోతుంది, తరుగు పోతే ఆ తరుగు నష్టాన్ని కూడా డీలర్ మీద పడుతుంది. ఆ విధంగా నష్టపడకుండా డీలర్ని కూడా అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ఆ రోజు వారి యొక్క ప్రతిపాదన ఏదైతే 2 సంవత్సరంన్నర క్రితం డీలర్ల సంఘాల తరఫున రాష్ట్ర డీలర్లంతా రేషన్ డీలర్లంతా ఇచ్చినటువంటి ప్రతిపాదన ఏదైతుందో మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం అతి త్వరలో వారు గౌరవంగా ఒక 5,000 రూపాయలు వేతనం, అదేవిధంగా వాళ్ళ తరుగు పరంగా ఏదైతే ఇబ్బంది వచ్చిందో వారి బాధ్యత కాకుండా ప్రభుత్వం భరించేటట్టు, అదేవిధంగా హమాలి పరంగా కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. అతి త్వరలో కూడా ఈ విషయం లోపల మరి రేషన్ డీలర్లకు మేలు జరిగే విషయం లోపల కానీ, వారికి ఉన్నటువంటి ఏదైతే కమిషన్ విషయంలో కానీ, గౌరవ వేతన విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా బియ్యం పంపించినప్పుడు తరుగు విషయంలో ఇబ్బంది అయిన విషయంలో కానీ డీలర్కి ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని సౌన్యంగా మనవి చేసుకుంటూ ఇవన్నీ విషయాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. శాసనసభ్యుడిగా, ప్రభుత్వ వైపుగా మా రేషన్ డీలర్లంతా కూడా పెద్ద ఉన్న వాళ్ళు ఏం కాదు, ఆర్థికంగా గ్రామ స్థాయిలో ఏదో మాది మధ్యతరగతి కుటుంబాలు, ఏదో డీలర్ మన పంపిణీ చేస్తే ఆ ప్రజల మధ్యలో నేనున్నా నాకు మంచి పేరు అనే విధంగా చాలా మంది పంపిణీ చేస్తున్నటువంటి డీలర్లు తప్ప ఎవరు వ్యక్తిగతంగా డీలర్లు అంటే పెట్టుకొని పెద్ద పెద్ద వ్యాపారస్తులు కాదు. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళే రేషన్ డీలర్లుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఈ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడిగా విప్పుగా నేను మాటిస్తున్నా, ఆ డీలర్లందరికీ ఎవరికి ఇబ్బంది జరగకుండా న్యాయపరంగా ప్రభుత్వ నిబంధన పరంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే విషయం లోపల వారికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పి వారు చెప్పినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉన్నదో కమిషన్ కానీ ఇంకా ఇతర సమస్యలు కూడా పరిష్కరిస్తానే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా ధర్మపురి మీడియా మిత్రులు కూడా మనవి చేసుకుంటున్నా. మీ లక్ష్మణ్ కుమార్ గా శాసనసభ్యుడిగా మేము ఏదైతే పేదలకు చేసినట్టు సంక్షేమ కార్యక్రమాలు మీరు ప్రజలకు అందరికీ రీచ్ అయ్యే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి మా మీడియా మిత్రులు నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సన్న బియ్యం ఇచ్చినందుకు, సివిల్ సప్లై మినిస్టర్ గారికి, జిల్లా మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ప్రభుత్వానికి, యావత్ ప్రభుత్వానికి ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ లక్ష్మణ స్వామి ఏదైతే ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కూడా, నేను శాసనసభ్యుడికి ఇచ్చిన మాట కూడా నాకు అమలు చేసే శక్తి ఆ స్వామివారు నాకు ఇవ్వాలి. మా ముఖ్యమంత్రి గారికి నా మీద ఆశీర్వదించే విధంగా పనులు అయ్యే విధంగా ఆ స్వామివారు నాకు దయ చూపాలని కోరుకుంటూ మరొక్కసారి మా మీడియా మిత్రులు నమస్కారం.